Hi hello guys, welcome back to our channel. నేను మీ సిరిని. ఈరోజు నేను నా ఫేవరెట్ అయిన ఫ్రూట్ అయితే కోయబోతున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. ఈరోజు ఏం ఫ్రూట్ కోయబోతున్నానో తెలుసా? పనసపండు అండోయ్. ఇది నాకు ఒక్కటికే కాదు, చాలా అంటే చాలా మందికి కూడా ఇష్టము. చాలా ఇష్టంగా తింటూ ఉంటారు వీటిని. ఇదైతే నేను కొనుక్కొచ్చింది అయితే కాదు, మా ఇంటి పక్కనే ఒక పనస చెట్టు ఉందన్నమాట. మేము ఇంట్లోకి వచ్చిన రోజు నుంచి చూస్తూనే ఉన్నాం ఒక పనస పండు అన్న ఈ చెట్టు అని. దాన్ని అడుగుతూ అడుగుతూ ఉంటే ఎన్ని రోజులకి ఇకపోతే దాని మీద ఆశలే వదులుకున్నా. లాస్ట్కి అది అయితే నాకు ఒక కాయ ఇచ్చింది. పైనుంచి కిందికి పడింది, నా కళ్ళ ముందరే పడింది. ఇంకా ఆగుతానా, పరిగెత్తుకుంటూ వెళ్ళి తెచ్చేసుకున్నాను. ఎందుకంటే మనం లేట్ చేస్తే వేరే వాళ్ళు ఎత్తుకొని పోతారనమాట. ఆ చెట్టు మీద మా ఇంటి చుట్టూరా ఉండే అన్ని బిల్డింగ్స్కి కన్ను ఉందన్నమాట ఆ చెట్టు మీద. అందుకని చెప్పేసి చకచకా పోయి చకచకా తెచ్చేసుకున్నాను. ఇంకా ఒక్క నిమిషం కూడా ఆగలేదు. బ్రష్ చేసేసుకొని మార్నింగ్ మార్నింగే పడింది చెట్లో నుంచి. నేను కిచెన్లో పని చేసుకుంటూ ఉంటే సర్లే అని చెప్పేసి తీసుకొచ్చేసి చకచకా అని బ్రష్ చేసేసుకొని జడ కూడా వేసుకోలేదు. ఇంక సర్లే అని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి కాయ పెట్టేసి చాకుకి నూనె పూసేసి కోసేసుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో సమురు లేదు, వంట నూనె ఉంటే అదే పోసానన్నమా, అదే పూసి కోస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం కోయడము, ఎలా కోయాలో కూడా తెలియట్లేదు. చాలా గట్టిగా ఉంది, కోయడం కావట్లేదు. గట్టిగా పట్టుకొని కోస్తూ ఉన్నాను అనమాట. ఇలాంటివన్నీ నాతో చేయనీరు మా ఆయన, మా ఆయనే చేస్తారు. ఈరోజు నేనే అదే పనిగా నేనే చేస్తా నేనే చేస్తా అని అలిగిన దానికి సర్లే కొయ్యి అని చెప్పాడు. ఎలా ఉందో ఏంటో మరి. దీన్ని కోస్తుంటే తల ప్రాణం తొక్కొస్తుంది. ఏం చేద్దాం, మనకు కాయ అంటే ఇష్టం కాబట్టి కోసుకోవాలి. ఇది చాలా న్యాచురల్ ఫ్రూట్ కాబట్టి బాగుంటుంది తీగ అని నేను అనుకుంటున్నా. ఎలా ఉందో ఏమో చూడాలి. చూడండి, కోస్తూనే నాకు ఒక అదేమంటారు పనసకాయ ఒకటి ఇచ్చింది అని ఏమంటారు పనసిత్తనం ఉంటాయో అవే ఇచ్చిందనమాట. చూడండి కోసాను, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది నోట్లోకి పెట్టేసుకున్నాను కోసిన వెంటనే. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా తీగా ఉంది. నాకైతే తెగ నచ్చింది. ఇది కోయడానికి రావట్లేదు సరిగ్గా, నాకు ఎలా కోయాలో తెలీదు. కానీ ఆత్రంలో నాకు తినాలి తినాలని ఎలా ఎలాగో కోసేస్తూ ఉంటున్నాను. ఏం చేద్దాం, పనసకాయ అంటే అంత ఇష్టం. ఇది చాలా చిన్న కాయ, నా తలకాయ ఎంత ఉందో అంతే. ఇది చాలా అంటే చాలా చిన్నది. మాగిందో లేదో మాగిందో లేదో అనుకున్నాను కోసేటప్పుడు. పర్లేదు మాగింది. స్వీట్ కూడా చాలా స్వీట్గా ఉన్నాయి.
దీన్ని కోస్తూ ఉంటే బంక బంక అంత చేయులు. ఏంటో అసలు చాలా అసలు లేనే లేవు. ఇదో పనసకాయలు చూడండి, ఇలా ఒక్కొక్కటి ఉంది, ఆడ అక్కడొక్కటి అక్కడొక్కటి ఉంది అంతే. పర్లేదు, ఎన్ని వస్తే అవన్నీ తీసుకొని తినేయడమే, మనకి ఇన్నే కావాలనే ఆశలు ఏం లేవు. చెట్లు అప్పటికప్పుడు కింద పడి ఉండేది తెచ్చుకొని వెంటనే కోస్తూ ఉంటే అబ్బాబాబ్బా ఎంత బాగుంది. నేను ఫస్ట్ టైం అండి ఇలా పనసకాయ కోయడం. ఇంతవరకు నేను కోయను కూడా కోయలేదు. తినాలంటే బయట కొనుక్కొని తినేదాన్ని. ఒకసారి ఏమో కాయ కొనుక్కోవాలి అని ఒకసారి బయటికి మా ఊరికి వెళ్ళేటప్పుడు అనుకున్నాము. అప్పుడు ఏ కాయ కనిపించలేదు నాకైతే. ఏం అవసరం లేదు కొందాం అనుకున్నప్పుడు ఏమీ దొరకవు. కొనడం ఏం కొందాంలే అనుకున్నప్పుడు అయితే కంటికి చాలా కనిపిస్తాయండి. అలా ఉంటుంది నా పరిస్థితి. చూడండి ఎన్ని తోళ్ళు చిక్కినాయో, పనసతోళ్ళు. కరెక్ట్, దీన్ని పనసతోళ్ళు అంటారు, నేను మర్చిపోయే ఉన్నా. చూడండి అక్కడక్కడ కొన్ని చిక్కుతూ ఉన్నాయి. దీంట్లో చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి నేను తినేసి మిగిలితే అప్పుడు మా ఆయనకి ఇస్తానన్నమాట. మా ఆయన కూడా అడగడు, ఎందుకంటే ఇప్పుడు నేను నాకు కడుపు నిండేటట్టు తిన్నాను అనుకో, ఇవి వేరే మళ్ళీ ఏమీ అడగను అనమాట, నాకు ఇంకా కావాలా అని. మా ఆయన అంతగా ఎక్కువ తిండు పనస పండు, ఏదో ఇస్తే ఒక్క తొడ తింటాడు అంతే, పనస తొడ ఒకటి ఇచ్చేస్తా, మిగతావన్నీ నేను తినేస్తాను అనమాట. మా ఆయన తిన్నీలే నువ్వే తినిపో ఏమొద్దు కానీ అంటాడు. ఎందుకంటే మా ఆయన నేను ఇంకా కావాలని అడిగితే మళ్ళీ పోయి ఇంకొక కాయ మోసుకొని రావాలి మా ఆయన, అందుకని ఏమొద్దు తల్లి నువ్వే తిను అంటాడు. పనసకాయ ఎక్కువ పెట్టాడు మా ఆయన నాకు, హెల్త్ ఎక్కువ తగ్గు వచ్చేస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని బిరిక్కన పెట్టాడు అనమాట. చూడండి ఇంకొక తడ చిక్కింది, ఈడొకటి ఉంది, దీన్ని కూడా తీసేద్దాం. ఇదే లాస్ట్, ఇంకెక్కడా లేవు కూడా లేవు. ఇక్కడ ఉందేమో చూద్దాం ఉండండి. ఇక్కడ కూడా లేదు, లేదు ఇంకంతేనండి. ఇంత కాయలో ఇన్ని కొన్నేనా, వామ్మో ఇంకేంది మా ఆయనకి ఇచ్చేది అని నాకే సరిపోతాయి, నాకు కూడా చాలువే. వామ్మో ఒక 7 వచ్చినాయి అంతే అండి, 6 ఏమో. చాలా బాగున్నాయి, స్వీట్గా ఉన్నాయి. నాకైతే అన్నీ తినేయాలనిపిస్తుంది. మా ఆయన వచ్చింది నిన్నే కదా నువ్వే తినే నాకేమొద్దు కానీ అంటున్నాడు. పోన్లే పోతే పోన్లే పాప నీకు ఒకటి ఇస్తానని చెప్పి ఒకటి ఇచ్చానమాట.
మీకు కూడా ఇష్టమా? మీకు కూడా ఇష్టమైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పనసపండు ఎంతమందికి ఇష్టం చూద్దాము. పనసపండు ఎక్కువ అంటే ఈ మంత్లోనే బాగా దొరుకుతాయి. అప్పటికప్పుడు చెట్లో నుంచి పడిండేది అయితే చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. బాయ్ గైస్, ఇష్క్యూ ఆల్.